మన శరీరంలో మూత్రపిండాలు ఒక ముఖ్యమైన ఫిల్టర్ వలె పనిచేస్తాయి. రక్తాన్ని శుభ్రపరిచి వ్యర్థాలను, అదనపు నీటిని మూత్రం రూపంలో బయటకు పంపడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. అయితే మారిన జీవనశైలి, సరైన నీరు తీసుకోకపోవడం వంటి కారణాల వల్ల మూత్రపిండాలు చిన్న చిన్న రాళ్ళు ఏర్పడడం సాధారణ సమస్యగా మారింది. ఈ రాళ్ళు తీవ్రమైన నొప్పిని కలిగిస్తాయి. అయితే కొన్ని ఆరోగ్యకరమైన పానీయాలను మన దినచర్యలో భాగంగా చేసుకుంటే మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంచుకోవడమే కాకుండా చిన్న చిన్న రాళ్లను సహజంగా కరిగించి వ్యర్థాలతో పాటు బయటకు పంపవచ్చు. కొన్ని సహజ పానీయాలు శరీరం నుంచి విషాన్ని తొలగించడంలో, మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచడంలో చాలా ప్రభావవంతంగా ఉన్నాయని నిరూపితమైంది. శరీరంలోని వ్యర్థాలన్నిటినీ మూత్రం ద్వారా సులభంగా తొలగించే ఐదు ఆరోగ్యకరమైన పానీయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ మూత్రంలో ఉండే కాల్షియం స్ఫటికాలు ఏర్పడకుండా నిరోధిస్తుంది. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిలో సగం నిమ్మకాయ పిండి తాగడం వల్ల రాళ్ళు ఏర్పడే అవకాశాలు తగ్గుతాయి. ఇప్పటికే ఉన్న రాళ్ళు క్రమంగా కరిగి బయటకు వస్తాయి. సెలేరి మూత్రపిండాలకు సహజమైన డిటాక్స్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇది శరీరం నుంచి విషాన్ని తొలగించి మూత్ర విసర్జన లక్షణాలు కలిగి ఉంటుంది. ఒక టీ స్పూన్ సెలేరిని రాత్రిపూట నీటిలో నానబెట్టి ఉదయం వడగట్టిన తర్వాత తాగాలి. ఈ పానీయం మూత్రపిండాల్లో రాళ్లను తొలగించడంలో కూడా సహాయపడుతుంది. కొబ్బరి నీళ్లు ఎలక్ట్రోలైట్లతో సమృద్ధిగా ఉంటాయి. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతాయి. ఇది మూత్ర పరిమాణాన్ని పెంచుతుంది. ఇది మూత్రపిండాల రాళ్ళు, ఇతర విష పదార్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో వారానికి మూడు నాలుగు సార్లు కొబ్బరి నీళ్లు తాగడం వల్ల మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి. కొత్తిమీర, పాలకూర రెండిట్లోనూ నిర్విషీకరణ లక్షణాలు ఉన్నాయి. వాటిని మరిగించి నీటిని వడకట్టి చల్లబరిచిన తర్వాత తాగాలి. ఈ పానీయం మూత్రపిండాలను శుభ్రపరుస్తుంది. మూత్రం ద్వారా రాళ్లను తొలగించడంలో సహాయపడుతుంది. ఇది రక్తపోటు నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. పసుపులో కర్కుమిన్ ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ, డిటాక్సిఫైయింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిలో పసుపు కలిపి తాగడం వల్ల మూత్రపిండాల వాపు తగ్గుతుంది. శరీరం నుంచి విషాన్ని తొలగిస్తుంది. మూత్రపిండాల రాళ్ల ప్రారంభ లక్షణాలలో ఇది చాలా ప్రభావవంతంగా ఉంటుంది.